కడపలో జరిగే మహానాడు దిగ్విజయంగా జరిగింది గత 2 రోజులు. ఈ రోజు సాయంత్రం బహిరంగ సభ జరగబోతా ఉంది. సుమారు 5 లక్షల జనాభా వస్తారని చెప్పి అంచనా వేస్తా ఉన్నాము. ప్రొద్దుటూరు నుంచి కూడా భారీగా భారీగా తరలిపోతా ఉన్నాం జనాలు, కార్యకర్త, పార్టీ కార్యకర్తలు, జనము అందరం కూడా. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారి ఈ సంవత్సరం పరిపాలన అభివృద్ధి పదంలో జరుగుతా ఉందని ప్రజలు నమ్ముతా ఉన్నారు. వారికి మద్దతు తెలియజేయాలనే ఉద్దేశంతో ఈ కార్యకర్తలు, ప్రజలు ఈ సభకు తరలి వెళ్తా ఉన్నారు. అంతేకాకుండా నిన్నటి రోజు ఎంతో దీర్ఘకాలంగా మనం ఎదురు చూస్తున్నట్టు స్టీల్ ప్లాంట్ 10 రోజుల్లో, 15 రోజుల్లో, ఈ నెలలో మనము రేపు నెలలో పనులు ప్రారంభిస్తామని చెప్పి ప్రకటన చేసినారు. ఇది కడప జిల్లా ప్రజలందరూ కూడా హర్షించదగిన విషయం. ఎందుకంటే గత చాలా మంది ముఖ్యమంత్రులు చాలాసార్లు పునాది రాళ్ళు వేసినారు. కానీ అది పనులు ఇప్పుడు పునాదులు సమాధి ప్రారంభోత్సవాలు కోరుకోవడంలే, పనులు ప్రారంభం కోరుకుంటున్నారు జనాలు. కాబట్టి అతి త్వరలో పనులు ప్రారంభమవుతాయని తెలియజేయడం చాలా హర్షణీయం. అంతేకాకుండా పోలవరం నుంచి బనకచర్ల వరకు ఒక నీటి ప్రాజెక్టులు, అంటే రకరకాల స్టెప్ బై స్టెప్ ప్రాజెక్టుల సముదాయం కూడా ప్రారంభిస్తాము, దాన్ని పూర్తి చేస్తామని ప్రకటన చేసినారు. ఇది జరిగితే మొత్తం రాయలసీమ జిల్లాలు కాకుండా ఈ కోస్తా ఆంధ్ర, మొత్తం ఆంధ్రప్రదేశ్ సస్యశ్యామలమయ్యేదానికి అవకాశం, ముఖ్యంగా రాయలసీమ సస్యశ్యామలమయ్యేదానికి అవకాశం ఉంటుంది. ఈ ఒక హరిత విప్లవానికి నాంది పలుకుతుంది ఇది. అంతేకాకుండా ఇక్కడ బెంగళూరు సరిహద్దుల్లో, అంటే కియా ప్లాంట్ పక్కన మన డిఫెన్స్ మినిస్టర్ గారితో మాట్లాడి రక్షణ పరిశ్రమలు ఇక్కడికి తీసుకొచ్చేదానికి ప్రయత్నం చేస్తున్నామని చెప్పినారు. ఆ విధంగా అవి వచ్చినారంటే ఈ రాయలసీమ ప్రాంతానికి ఉద్యోగ సదుపాయం బ్రహ్మాండంగా పెరుగుతుంది. ఉద్యోగమే కాకుండా ఆ ఉద్యోగాల మీద, ఆ చుట్టుపక్కల ఆ ఫ్యాక్టరీ మీద ఆధారపడి పెరిగే ఒక ఉపాధి కూడా చాలా మందికి దొరుకుతుంది. ఇది చంద్రబాబు గారి పరిపాలన. ఈ పరిపాలనలో రాష్ట్రం సుభిక్షం అవుతుంది, అందరికీ ఎంప్లాయ్మెంట్ దొరుకుతుంది, ఒక హరిత విప్లవం వస్తుంది, సర్వతోముఖాభివృద్ధి జరుగుతుందని మేమందరం ఆశిస్తా ఉన్నాము. చంద్రబాబు గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. Thank you.